రైతులకు ఒకే దఫా 2 లక్షల రుణమాఫీని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈరోజు రేపు 18th రోజు నుంచి పూర్తిగా రైతుల లబ్ధి కోసానికి మాఫీ చేయడం జరుగుతున్నది. రైతులు రుణ విముక్తులు అవుతారు, దాన్ని సంతోషించాల్సిన అవసరం ఉన్నది. రైతుల కళ్ళలో కూడా ఆనంద బాష్పాలు ఉన్నాయి, సంతోషంగా ఉంది. కానీ ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్ పార్టీ వాళ్లకు ఈరోజు వాళ్ళు దాని మీద ఎన్నో రకాలుగా విమర్శిస్తున్నారు. ఆ విమర్శకు ప్రతి విమర్శ మీరు 10 సంవత్సరాలలో చేయలేని పనిని కాంగ్రెస్ పార్టీ ఈరోజు చేస్తున్నది, దాన్ని సంతోషించాల్సింది మీరు. దాన్ని కాకుండా దయ్యాలే వేదాలు వల్లించే రకంగా మీరు ఏదో రకంగా విమర్శిస్తుండ్రు. మీ విమర్శను కూడా మేము స్వీకరించి, మీ విమర్శ కాదు, మీ సలహాలు ఇవ్వండి. సలహాలను పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ప్రజలు, ప్రజాప్రభుత్వము తీసుకొని దాంట్లో ఉన్న ఇబ్బందులను తీసేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈరోజు రేపు 2-3 వారం రోజుల లోపల 90% అబోవ్ పూర్తిగా రైతులకు రుణమాఫీ అవుతుంది. 5 to 10% ఉన్న కొన్ని ఇబ్బందులు ఉంటే, 5% ఉంటే కూడా వాటిని కూడా పూర్తిగా దానిపైన ఉన్న సలహాలను టెక్నికల్గా ఎలాంటివి ఉన్నాయి, రైతుల సలహాలను, రైతు మేధావుల సలహాలను, ఐఏఎస్ ఆఫీసర్ల అధికారుల సలహాలను కూడా తీసుకొని పాటిస్తాము. ఇది కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు కూడా దేశవ్యాప్తంగా 72,000 కోట్ల రూపాయలను మాఫీ చేసిన, రైతులకు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఈ రోజు కూడా సుమారుగా 31,000 కోట్ల రూపాయలను కూడా మాఫీ చేయడం కాంగ్రెస్ ఘనత ఉంది. దేశంలో కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన ఉంటుందని ఖచ్చితంగా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నిన్న విద్యుత్ కమిషన్ చైర్మన్ గారిని మార్చమని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అది న్యాయపరంగా సమంజసమే. దాంట్లో టెక్నికల్ ప్రాబ్లంలతోని టెక్నికల్ దృష్ట్యా మార్చమని చెప్పారు. విద్యుత్ కమిషన్లో అవకతవకల గురించి కొత్త కమిషన్ చైర్మన్గా నియమించి పూర్తి విచారణ జరుగుతుంది. దాంట్లో ఎన్నో అవకతవకలు జరిగినాయి. దాన్ని ఈరోజే విజయంగా అనుకోవడం శుద్ధ తప్పు. ముఖ్యంగా బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్ నాయకులకు చెప్పేది ఏంటంటే, కమిషన్ చైర్మన్ను మార్చమన్నారు. ఏ ఉద్దేశంలో మార్చమన్నారు అంటే, అతను ప్రెస్ మీట్ పెట్టడం అనే దృష్టిలో టెక్నికల్ గ్రౌండ్లో మార్చమన్నారు. కానీ కమిషన్ను రద్దు చేయమని అనలేదు. కమిషన్ చైర్మన్గా ఉండి దాంట్లో జరిగే అవకతవకలు, విద్యుత్ కొనుగోళ్లలో, విద్యుత్ కు సంబంధించిన లావాదేవీల్లో పొరపాట్లు జరిగాయి. దాంట్లో అక్రమంగా జరిగాయనే ఉద్దేశము ఈ రోజు కాదు, గత ప్రభుత్వమే అసెంబ్లీలో తీర్మానించి దాన్ని కమిషన్ వేయాలని అన్నారు కానీ చేయలేదు. బట్ ఈ రోజు కమిషన్ పూర్తి విచారణ జరిగి దాంట్లో దోషులు ఎవరైనా కానీ న్యాయపరంగా శిక్షిస్తారు. బట్ ఇక్కడ ఒకటి మాత్రం చెప్పేది ఏంటంటే, కమిషనర్ చైర్మన్ మాత్రమే మార్చడం జరిగింది. కొత్త చైర్మన్తో పూర్తి విచారణ జరిగి దాంట్లో తప్పులను బయటకు తీసి ప్రజల ముందు ప్రజాక్షేత్రంలో తెలపడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని తెలియజేయడం జరుగుతుంది.